Welcome to Siti News. నర్సంపేట నియోజకవర్గం గురిజాల గ్రామంలో మాజీ MLA పెద్ది సుదర్శన్ రెడ్డి పిలుపు మేరకు నిర్వహిస్తున్న రైతు నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులందరికీ రుణమాఫీ చేయాలని, ఎకరాకు పదిహేను వేలు రైతు భరోసా ఇవ్వాలని, బోనస్ డబ్బులు చెల్లించాలని, ఉపాధి హామీ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి పన్నెండు వేలు ఇవ్వాలని, రైతులకు ఎకరాకు పదిహేడు వేల ఐదు వందల బాకీ ఉన్న రైతు భరోసా డబ్బులు వెంటనే చెల్లించాలని తదితర డిమాండ్లతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
కోతలు లేకుండా వెంటనే, ఇరవై నాలుగు గంటలు కోతలు లేకుండా వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే.
ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు.
పేరు అంగనాథ రాజు, గురజాల రైతుగా మాట్లాడతానా. వడ్లు పెట్టినాం, ఇరవై మూడు వందల ఇరవై రూపాయలే పడ్డాయి. బోనస్ ఐదు వందలు పడతాయని అని అంటే ఆశతోని ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తాయని, ఇరవై ఏడు వందలు బయట గవర్నమెంట్ ప్రైవేట్ రేటు ఉన్నా కూడా ఇంకో వంద రూపాయలు కలిసి వస్తాయని అమ్మడ అమ్మినాం. అయినా కూడా ఇప్పటి వరకు బోనస్ పడలేదు. గదే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు పడ్డాయి. ఇంకా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. అందరిని మోసం చేసిండ్రు. ఖచ్చితంగా బోనస్ పడాలి, పడకపోతే మాకు ఎంతో నష్టం జరుగుతుంది. ప్రతి రైతుకు బోనస్ పడాలి. అదేవిధంగా రై ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీలు ఇచ్చిళ్ళు ఫస్టే.
రైతును బండారు వెంకటేశ్వర్ను. నేను గతంలో సొసైటీలో తీసుకున్న లక్ష రూపాయలకు ఇద్దరి పేరు మీద రెండు లక్షలే కనుక రెండు రెండు లక్షల రూపాయలు మా రుణమాఫీ కాలేదు. తర్వాత ఇంకా ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. మా మహిళకు ఇరవై ఐదు వందలు కూడా వస్తలేవు. ఇండ్లు ఇస్తామన్నారు, ఇల్లు ఇస్తలేవు. కనుక దయచేసి గవర్నమెంట్ ఆలోచించి దీని మీద చర్యలు తీసుకోవాలని మనం.